తూర్పుగోదావరి జిల్లాలో గోదావరిపై ప్రసిద్ధిగాంచిన రోడ్ కమ్ రైలు వంతెన నిర్వహణ అధ్వానంగా మారింది. వంతెనకు ఇరువైపులా చెత్త, వ్యర్థాలతో పాటు ఇసుక మేటలను నెలల తరబడి తొలగించడం లేదు. దీంతో పాటు వంతెన రైలింగ్ పనులను అసంపూర్తిగా వదిలేశారు. నిత్యం వాహనాలతో రద్దీగా ఉండే వంతెనపై ప్రయాణం ప్రమాదకరంగా మారిందని స్థానికులు చెబుతున్నారు. వంతెన దుస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి సాయికృష్ణ అందిస్తారు.
రాజమహేంద్రవరం కొవ్వూరు ప్రతిష్టాత్మకమైన రోడ్ కమ్ రైలు బ్రిడ్జిపై పారిశుద్ధ్యం పడకేసింది. చెత్త వ్యర్థాలతో అధ్వానంగా మారిపోయింది. చిత్తు కాగితాలతో పాటు ప్లాస్టిక్ వ్యర్థాలు ఈ వంతెనపై ఎటు చూసినా దర్శనమిస్తున్నాయి. ఇసుక కూడా మేటలు వేసి ప్రమాదాలకు కారణమవుతోంది. ఈ వంతెన నిర్వహణ రహదారులు భవనాల శాఖ ఆధ్వర్యంలో కొనసాగుతోంది. ఒకవైపు రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ, మరోవైపు కొవ్వూరు మున్సిపాలిటీ ఉన్నప్పటికీ ఇక్కడ చెత్తను తొలగించే పనులు మాత్రం తరచూ జరగటం లేదు.
అంటే శుభ్రం లేదండి మెయిన్. దీనివల్ల ఇసుక కంట్లో పడిపోయి ఇందాకే చాలా పెద్ద యాక్సిడెంట్లు జరిగినాయి, రెండు జరిగినాయి. బందోబస్తు లేదు, ఏమీ లేదు. ఇలాగైతే ఎలాగంటే రక్షణ ఉండాలి కదండి. క్లీన్ చేసి శుభ్రంగా చేసి క్లీన్ చేసి ఓ మట్టి చేస్తున్నారు అనుకోండి, ఇంకా దీని మీద పెట్టాలి ఎక్కువ. నత్తనడకన జరుగుతున్నాయి అలాగా స్లోగానే ఎప్పుడో మొదలెట్టారో అవుతున్నాయండి, అవుతున్నాయి ఇంకా అంతే. అలాగా.
ఎడ్యుకేటెడ్ పీపులే చెత్త వేస్తున్నారు రోడ్ల మీద. చెత్త చెదారం, తిన్న ప్యాకెట్లు, తాగిన వాటర్ బాటిళ్ళు ప్రతిదీ రోడ్డు మీద వేస్తున్నారు. చాలా దారుణంగా ఉందండి. గవర్నమెంట్ క్లీన్ చేసిన సరే మనకు ఉండాలి కదా, సివిక్ సెన్స్ ఉండాలి కదా. వాళ్ళు ఎంతసేపు క్లీన్ చేస్తారు, మనమే చేసుకోవాలి కదా.
ఎప్పుడూ రద్దీగా ఉండే ఈ వంతెనపై ఇసుక మేటలు వేయటంతో ఒక్కోసారి వాహనాలు స్లిప్ అయి కూడా ప్రమాదాలు జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. గుర్తొచ్చినప్పుడు ఈ వ్యర్థాలను అధికారులు, సిబ్బంది తొలగిస్తున్నారు. లేదంటే నెలల తరబడి ఇలానే వదిలేస్తున్న దుస్థితి రోడ్ కమ్ రైలు బ్రిడ్జిపై ఉంది.
మామూలుగా మెయింటెనెన్స్ ఏం బాగుంటలేదండి. చెత్త చెదారం ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది. అలాగే లైట్లు కూడా వెలగట్లేదు. ఇక్కడ మెయింటెనెన్స్ అసలు ఏం బాగుంటలేదు. నైట్ టైం ఉద్యోగాలు వస్తున్నారు కానీ చాలా ఇబ్బందిగా ఉంది. ఇసుక కంట్లో పడుతుంది. మెయింటెనెన్స్ అనేది అసలు బాగాలేదు. ఒకవేళ వర్షం పడినా సరే వాటర్ కూడా కిందకి వెళ్ళట్లేదు, అంత పరిస్థితి ఉందండి. ఇసుక కూడా అలాగే ఉందండి, కంట్లో పడిపోతుంది నైట్ టైం జర్నీ చేసిన వాళ్ళకి.
మూడేళ్ళు అయిందండి ఇది, మీకే కనపడుతుంది కదా. మూడు సంవత్సరాలు పడుతుందండి దీనికి ఇది రిపేర్ చేయడానికి. రాత్రులు ఏడవుతే చాలు లైట్లు ఎలాగో ఓ దుక్కున వెలిగితే ఓ దుక్కున ఎలాగో ఇసుక దారుణాతి దారుణంగానే స్ప్రెడ్ అయిపోయి పడిపోతున్నామండి. ఎంతమంది పడిపోతున్నారు రోజుకి. ఇది పట్టించుకునే నాదులు లేడండి.
రైలింగ్ను కొన్ని చోట్ల పగలగొట్టి అలాగే వదిలేయటంతో చాలా ప్రమాదకరంగా మారింది. వాహనదారులతో పాటు పాదచారులు ఫుట్పాత్పై నడిచేందుకు తీవ్రమైన ఇబ్బందులు తప్పటం లేదు. భద్రత దృష్ట్యా భారీ వాహనాలను రెండేళ్ల క్రితమే వంతెనపై నిషేధించారు. పల్లె వెలుగు తప్ప ఆర్టీసీ అన్ని ఎక్స్ప్రెస్ సర్వీసులను కూడా నాలుగో వంతెన మీదుగా మళ్లించారు. అయితే కొన్నిసార్లు అధికారులు, పోలీసులు కళ్ళుగప్పి ఇసుక లారీలు, ఇతర భారీ వాహనాలు వంతెనపై యథేచ్ఛగా సాగిపోతున్నాయన్న విమర్శలు కూడా వెల్లువెత్తుతున్నాయి.
మరి ట్రాఫిక్ చాలా ఎక్కువైంది. అటుపక్క ఇటుపక్క కూడా ఇసుకి ఇసుకి నెక్స్ట్ తుక్కు గట్ట అన్ని చాలా విపరీతంగా ఈ బ్రిడ్జి పక్క అంటే చాలా పెరిగిపోయింది. పనులు జరుగుతున్నా కానీ ఇంకా వేగవంతంగా చేస్తే చాలా మంచిదని గవర్నమెంట్కి కోరుకుంటున్నాం. బండి మీద వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మొహం మీద పడుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది. ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువైపోయింది. ఆ ట్రాఫిక్ కంట్రోల్ చేయాలని, రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జి పనులు మరి వేగవంతంగా జరగాలని గవర్నమెంట్ కోరుకుంటున్నాం.
వర్క్ అయితే చాలా స్లోగా నడుస్తుంది. మాకు ఇంతకుముందు ఈ రైలింగ్ పగలగొట్టక ముందు ఏ భయమో వేయలేదు, కానీ రైలింగ్ పగలగొట్టి ఆపేసిన తర్వాత మేము ఎంతో భయపడ్డాం. మాకు ఇది చూడగానే కూడా మాకు చాలా భయం వేస్తుంది, ఎప్పుడు ఏం జరిగిద్ది ఏంటని చెప్పేసి. అధికారులు త్వరగా పట్టించుకుని త్వరగా కంప్లీట్ చేస్తే అందరి ప్రయాణం కూడా సాఫీగా జరిగిద్దని చెప్పి మేము అనుకుంటున్నామండి.
రోడ్ కమ్ రైలు వంతెనపై నిరంతరం పారిశుద్ధ్య చర్యలు చేపట్టి పటిష్ట రక్షణ వ్యవస్థ ఏర్పాటు చేయాలని వాహనదారులు కోరుతున్నారు. రాత్రి వేళల్లో యథేచ్ఛగా విద్యుత్ దీపాలు వెలిగేలా చర్యలు తీసుకొని ప్రమాదాలు నివారించాలని వాహనదారులు కోరుతున్నారు. కెమెరామెన్ సూర్యప్రకాష్తో సాయికృష్ణ, ETV news.